Hi friends, welcome back my channel. ఈరోజు నేనైతే నిమ్మకాయ పచ్చడి పెడుతున్నాను. నిల్వ పచ్చడి, నిమ్మకాయ నిల్వ పచ్చడి ఎలా పెట్టాలో నేను మీకు ఈ వీడియోలో చేసి చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే ఇగో 30 నిమ్మకాయలు తీసుకున్నాను ఫ్రెండ్స్. 30 నిమ్మకాయలు తీసుకున్నాను. ఇవి పచ్చడికి కావలసిన ఐటమ్స్ ఊరబెడుతున్నాం అనమాట. ఫస్టే పచ్చడికి కాకుండా ఊరబెట్టడం అనమాట. నిమ్మకాయ పచ్చడికి పచ్చడి పెట్టడానికి ముందు ఎలా ఊరబెట్టాలో నేను మీకు చూపిస్తాను. నిల్వ పచ్చడి ఇది కావలసినంత ఉప్పు వేసుకోవాలి. ఇది పసుపు. ఈ ఉప్పు ఈ పసుపు ఎంత మెజర్మెంట్తో వేసుకోవాలో నేను చెప్తాను. ఓకేనా? ఇప్పుడు మనము ఈ నిమ్మకాయలు అన్నీ మంచిగా నీట్గా తూడ్చుకోవాలి. నేను ముందే తూడ్చి పెట్టాను. ఈ 30 నిమ్మకాయలు నీట్గా తూడ్చుకోవాలి. తూడ్చుకొని వీటికి ఏమంటారు మచ్చలు ఇవన్నీ నీట్ ఏం లేకుండా నీట్గా తూడ్చుకోవాలి. ఇలా ఈ బొట్టుబెల్లు అంటారు వీటిని లేకుండా నీట్గా తీసేసుకోవాలి. వీటిని తీసుకొని మంచిగా పచ్చడి ఎలా ప్రిపేర్ చేద్దామో చూపిస్తాను మీకు. ఓకేనా? ఇట్లా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ జ్యూసు కింద పడేయొద్దు, ఈ డబ్బాలోనే వేసుకోవాలి. నేను ఇలా కట్ చేసుకుంటున్నాను. నేనైతే ఇలా అడ్డంగా కట్ చేసుకుంటున్నాను. ఒక లెమన్ 4 ముక్కల్లాగా కట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్ నేనైతే. మీ ఇష్టం, మీరు 4 కట్ చేసుకోవచ్చు, 5 కట్ చేసుకోవచ్చు, 2 కట్ చేసుకోవచ్చు, ఇది మీ ఇష్టం. కొంచెం నిమ్మకాయలు పెద్ద సైజులో ఉన్నాయి కాబట్టి పెద్ద సైజులో ఉన్న నిమ్మకాయలని కొంచెం కట్ చేసుకుంటూ ఇంకొక భాగం వచ్చేలాగా కట్ చేసుకుంటున్నాను. మొత్తం 4 ముక్కలు వచ్చేటట్టు కట్ చేసుకున్నాను. ఇవన్నీ ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ పచ్చడ ఇలా చేసి పెట్టుకుంటే చాలా రోజులు ఉంటుంది ఫ్రెండ్స్. ఒక 3-4 మంత్స్ మీకు నిల్వ ఉంటుంది పచ్చడి. ఓకేనా ఫ్రెండ్స్? 3-4 మంత్స్.
మామూలుగా ఇప్పుడు ఈ జ్యూస్ ఎక్కువ రావాలి అంటే ఇలా ఎల్లో కలర్లో ఉన్నవి పెట్టుకోవాలి. జ్యూస్ కొంచెం తక్కువ రావాలి అంటే ఇట్లా ఈ సైజులో కూడా, ఈ కలర్లో కూడా పెట్టుకోవచ్చు. కానీ ఈ కలర్లో పెడితే ఒగరు ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్, ఒగరు ఒగరు ఉంటుంది, పులుపు తక్కువ ఉంటుంది. ఈ కలర్లో ఉన్నది పెడితే, ఎల్లో కలర్లో ఉన్నది పెడితే మనకు పులుపు ఎక్కువగా ఉంటుంది, పులుపు ఎక్కువ ఉంటుంది, జ్యూస్ ఎక్కువ వస్తుంది అన్నమాట. ఇప్పుడు మనకి ఇప్పుడు ఈ గ్రీన్ కలర్లో ఉన్నది పెట్టినాం అనుకోండి, ఈ గ్రీన్ కలర్లో ఉన్నది పెడితే ఏమవుతుందంటే ఒగరు ఎక్కువగా ఉంటుంది, జ్యూస్ తక్కువగా వస్తుంది. చాలా రోజులు మగ్గాలి అన్నమాట, మాగాలి, చాలా రోజులు మాగాలి. మాగాలి అంటే చాలా రోజులు పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకుంటే అప్పుడు కొంచెం ఒగరు అనేది తగ్గుతుంది అన్నమాట. ఇప్పుడు మనం ఇవన్నీ ఇలా కట్ చేసుకోవాలి. నేనైతే మొన్న బావి దగ్గర నుంచి తెచ్చిన నిమ్మకాయలు కదా ఇవి, మన తోటలవి ఫ్రెండ్స్, మన తోట నుంచి తెచ్చిన నిమ్మకాయలు ఇవి. నేనైతే 30 తీసుకున్నా, ఎందుకంటే ఎక్కువ కూడా పెట్టుకోవచ్చు, ఇంకా తక్కువ కూడా పెట్టుకోవచ్చు. కానీ నాకైతే 30 పెట్టాలనిపించింది, అందుకే 30 తీసుకున్నాను. మీ ఇష్టం, మీరు ఒక 10 కాయలు ఉన్నా కూడా పెట్టుకోవచ్చు. ఒక 5 కాయలు తక్కువ తింటారు అనుకోండి నిమ్మకాయ చట్నీ, వాళ్ళు తక్కువనే పెట్టుకోవచ్చు. నేనైతే ఇలా ఒక 30 కాయలు తీసుకున్నాను. 30 కాయలు తీసుకొని ఇలా అడ్డంగా మంచిగా నీట్గా తూడ్చుకొని మంచిగా, కొంతమంది కడిగి ఎండబెడతారు, కడగొద్దు ఫ్రెండ్స్. ఎంత కడిగినా కూడా కడిగి ఆరబెట్టినా కూడా వాటర్ అనేది ఉంటుంది కాబట్టి వాటర్ నిమ్మకాయ పీల్చేసుకుంటుంది. వాటర్ తగిలితే పచ్చడి తొందరగా పాడైపోతుంది. అలాగనే ఉప్పు కూడా కరెక్ట్ ఏమంటే కొలతలతో వేసుకుంటే మనకి కరెక్ట్గా ఉంటుంది, బూజు రాకుండా పాడవ్వకుండా 3-4 మంత్స్ కన్ఫర్మ్. అదే సాల్ట్ కనుక మనము తక్కువ వేసి, పసుపు కూడా ఇంపార్టెంటే, పసుపు కూడా తక్కువ వేసినాం అనుకో అది బూజు రావడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది అన్నమాట. మనకి బూజు రాకుండా మంచిగా నీట్గా చాలా రోజులు ఉండాలి అంటే మనం ఏం చేయాలి, అన్నీ కొలతలతో కరెక్ట్ కొలతలతో మంచిగా మనం పెట్టుకోవాలి. ఓకేనా? ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత సాల్ట్ ఎన్ని కాయలకు ఎంత వేసుకోవాలన్నది నేను చెప్తాను.
ఇలా అన్నీ కట్ చేసుకోవాలి. చాలా మంచిదండి నిమ్మకాయ పచ్చడి. మామిడికాయ పచ్చడి కంటే నిమ్మకాయ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే ఇష్టం నిమ్మకాయ పచ్చడి. మా ఆయన కూడా పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం. మా హస్బెండ్ కూడా చాలా చక్కగా తింటాడు పచ్చళ్ళు. అందుకోసమనే ఆయన కోసమే ఎక్కువ పచ్చళ్ళు పెడుతుంటాం ఇంట్లో మేమైతే. మేమనే కాదు, మా ఆడబిడ్డ పెట్టించిన, ఇంకో అన్నయ్య వాళ్ళు పెట్టించిన, ఇంకో ఆడబిడ్డ వాళ్ళు పెట్టించిన, ఎవరు పెట్టించినా పచ్చళ్ళు ఎక్కువ పెడుతుంటాం ఫ్రెండ్స్ మా ఇంట్లో. అలా అమ్మ పెట్టినా కూడా, మా అమ్మ పెట్టినా కూడా పచ్చళ్ళు ఎక్కువ పెడుతుంటారు. అందుకోసమని నేను కూడా పెట్టడం నేర్చుకున్నా పచ్చళ్ళు. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇలా అన్నీ కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము సాల్ట్ ఎంత వేసుకోవాలి, తర్వాత పసుపు కూడా ఎంత వేసుకోవాలన్నది నేను చెప్తాను చూడండి. నిమ్మకాయలు పెద్ద పెద్దగా ఉన్నాయి ఫ్రెండ్స్, చిన్న చిన్నగా ఉన్నా ఏం కాదు. జ్యూస్ ఎక్కువ ఉంటే మనకి ఉప్పు కరెక్ట్ నేను చెప్పేదంతా వేసుకోరు. లేదు జ్యూస్ తక్కువ ఉంది, కాయలు చిన్నగా ఉన్నాయి అనుకో, కాయలు చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి, కాయలు చిన్న చిన్నగా ఉన్నాయి అనుకోండి, అప్పుడు మీరు ఏం చేయాలి, ఉప్పు కాస్త తక్కువ వేసుకోండి, ఓకేనా. ఇప్పుడు నేను ఇవి 30 కాయలు కట్ చేసుకున్నాను, 30. ఈ 30 కాయలకి ఇగో మనము టీ స్పూన్ ఏమంటారు, మన టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ టీ గ్లాస్తోని ఇవి 10 కాయలకి నిమ్మకాయలు, 10 నిమ్మకాయలు ఉంటాయి కదా, 10 నిమ్మకాయలకి ఒక టీ గ్లాసు ఉప్పు. ఇప్పుడు మనం ఎంత తీసుకున్నాము, 30 కాయలు తీసుకున్నాం కదా. 30 కాయలకి ఇగో 3 గ్లాసుల సాల్ట్. 30 కాయలకి 3 గ్లాసుల సాల్ట్. తర్వాత పసుపు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేనైతే పెద్ద స్పూను ఒకటి మొత్తం వేసిన, ఇంకో హాఫ్ మళ్ళీ వేసుకున్నాను.
ఓకేనా? పసుపు వేసుకున్న తర్వాత వీటిని అన్నిటినీ ఇలా మిక్స్ చేసుకోవాలి, కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 2-3 డేస్ తర్వాత మళ్ళీ మనం చూస్తే ఈ ఉప్పు మొత్తం కరిగిపోయి ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే నిమ్మకాయలు జ్యూస్ ఉంటుంది కదా, నిమ్మకాయల జ్యూస్, ఆ నిమ్మకాయల జ్యూస్ తోటి ఇదంతా కరిగిపోయి ఉంటుంది. ముక్కలకి మంచిగా పట్టించుకోవాలి ఉప్పు పసుపు. ఉప్పు కొంచెం తక్కువైనా బూజు వస్తుంది, పసుపు కొంచెం తక్కువైనా బూజు వస్తుంది. కాబట్టి మనం కరెక్ట్ కొలతలతో చేసుకోవాలి. ఓకేనా? నేను మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్స్, ఇది ఎవరింట్లోనైనా ఉంటుంది టీ కప్పు, టీ గ్లాసు. ఈ గ్లాస్తో 10 కాయలకు ఒక కప్పు పోసుకోండి, ఒక గ్లాస్ పోసుకోండి సాల్ట్. ఓకేనా? ఇప్పుడు మనం వీటిని డబ్బాలోకి ఊరేసుకుందాం అన్నీ. ఒక వారం రోజుల తర్వాత ఈ సాల్ట్ మొత్తం బాగా కరిగిపోతుంది, ముక్కకు పడుతుంది సాల్ట్ జ్యూస్కి మంచిగా ముక్కలకంతా పడుతుంది. ఈ నిమ్మకాయలు కట్ చేస్తుంటేనే, ఇట్లా చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వస్తుంది, అంటే లాలాజలం, నోట్లో లాలాజలం ఊరుతుంది. ఇలా కలిపి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది, ఎంత బాగుంది పచ్చడి. ఇది ఒక వారం రోజుల తర్వాత నేను తీసి మళ్ళీ మీకు తాలింపు పెట్టుకునే ముందు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి నా ఏమంటారు నిమ్మకాయలు ఊరేసిన పచ్చడి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, bye. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. ఓకేనా?
Okay friends, bye friends.